శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారి లక్షణాలు, వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు జీవితంలో ఎలాంటి స్థాయిని పొందుతారు, అలాగే వీరు చేసే ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఎటువంటి వ్యాపారాలు ఉద్యోగాలు కలిసి వస్తాయి, అలాగే ఇంకా వీరు ఎటువంటి సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు అన్నటువంటి తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చివరిలో ఈ నక్షత్రానికి సంబంధించి నాలుగు పాదాల గురించి కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతి శుక్రుడు. ఇది మనుష్యగణ నక్షత్రం. ఈ నక్షత్రానికి దేవత గంగాదేవి. ఈ నక్షత్రం ఉన్నటువంటి రాశికి అధిపతి గురుడు కాబట్టి ఈ నక్షత్రం వారు విలాసవంతమైన సుఖవంతమైన జీవితాన్ని చూస్తారు. ఇక ఈ నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ జీవితంలో ఉన్నత స్థాయిని చవిచూసి తిరిగి కింద స్థాయికి ఉంటారు. అదేవిధంగా వీరికి పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తులు హరించుకుపోయి కొంత మాత్రం మిగిలి ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రం వారు జీవితం సుఖంగా సుఖవంతంగా ఉంటుంది. వీరు చాకచక్యంతో కొంటెతనంతో ప్రవర్తిస్తారు. వీరి వివాహ జీవితం సాధారణంగా ఉంటుంది. ఇక పుట్టిన ప్రాంతానికి దూరంగా ఉండవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. వీరికి న్యాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా వీరు జీవితంలో జరిగిన కొన్ని కొన్ని సందర్భాల వల్ల గుణపాఠాలు నేర్చుకుంటారు. వీరికి ఉన్నటువంటి స్నేహితుల వల్ల మంచి అభివృద్ధి సాధించి జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకుంటారు. పూర్వాషాఢ నక్షత్రం వారు విద్యా, వ్యాపార, రాజకీయ రంగాల్లో మంచి అభివృద్ధి సాధిస్తారు. అలాగే కొంతకాలం తర్వాత వీరున్న రంగంలో వీరికంటే వీరి స్నేహితులు వీరికన్నా ఎక్కువ స్థాయి పొందడం వల్ల వీరిని కొంచెం పక్కన పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా వీరికి ఓర్పు తక్కువగా ఉండడం జరుగుతుంది. ఇక సమాజంలో గౌరవం కంటే భయమే ఎక్కువగా ఉంటుంది వీరిపైన. ఈ నక్షత్రం వారు ఏ రంగంలోనైనా సరే ఓటమిని అంగీకరించలేరు. సహోదరుల వల్ల అపఖ్యాతి పొందేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇక వీరు నమ్మి సేవ చేసిన వారే వీరిని మోసగించేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. సహోదరి వర్గం వారి నుండి మంచి సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. ఆధ్యాత్మిక జీవితంలోనూ అదేవిధంగా స్వామీజీల మీద కూడా సదాభిప్రాయం కలిగి ఉంటారు. విదేశాలు వెళ్ళేటువంటి వారికి మంచి అవకాశాలు కనబడుతున్నాయి. విదేశాల్లో వ్యాపారాలు కానీ అలాగే ఉద్యోగాలు కానీ చేయాలనుకున్న వారికి ఈ నక్షత్రం వారికి చాలా అనుకూలంగా ఉంటుంది.
వీరి సంతానం మీద ఎవరి నీడా పడకుండా జాగ్రత్తగా చూసుకుంటారు. కుటుంబాన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకుంటారు. అలాగే కుటుంబ జీవితానికి సామాజిక జీవితానికి మధ్య గోడ నిర్మించి జీవించడం మంచికి దారితీస్తుంది. ఇవి పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించిన లక్షణాలు, గుణగణాలు. అయినను వీరి పుట్టిన సమయాన్ని బట్టి, అలాగే లగ్నాన్ని బట్టి, మాసాన్ని బట్టి కూడా వీరి లక్షణాల్లో గుణగణాల్లో కూడా మార్పులు ఉండటానికి అవకాశం ఉంది. పూర్వాషాఢ నక్షత్రం ఒకటో పాదానికి అధిపతి రవి. వీరికి సౌఖ్యత సరిగ్గా ఉండదు. అలాగే వీరు ఎర్రటి నేత్రాలు కలిగి ఉంటారు. మంచి శక్తి సామర్థ్యాలు కూడా కలిగి ఉంటారు. పూర్వాషాఢ నక్షత్రం రెండో పాదానికి అధిపతి బుధుడు. వీరు కొంచెం లావుగా ఉంటారు. అలాగే అధికంగా మాట్లాడేవారుగా ఉంటారు. వీరికి శక్తి సామర్థ్యాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి ఒక్కరితో కూడా మృదువుగా మాట్లాడుతూ ఉంటారు. ఎదుటి వారి సద్గుణాలను వీరు తొందరగా పసిగడతారు. పూర్వాషాఢ నక్షత్రం మూడో పాదానికి అధిపతి శుక్రుడు. వీరు ఎక్కువగా శుచి శుభ్రతలు పాటిస్తారు. ప్రతి ఒక్కరిపైన కూడా దయ కలిగిన హృదయం కలిగి ఉంటారు. వీరు భాగ్యవంతులు. అలాగే చపల చిత్తం కలవారుగా ఉంటారు. పూర్వాషాఢ నక్షత్రం నాలుగో పాదానికి అధిపతి కుజుడు. వీరు పండితుల పట్ల ద్వేషం కలవారుగా ఉంటారు. ఉగ్ర స్వభావం కలిగి ఉంటారు. పాపకార్యాలు చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే అబద్ధాలు ఆడటం వీరి స్వభావంగా ఉంటుంది. మొత్తం మీద ఈ పూర్వాషాఢ నక్షత్రం వారు సమాజంలో గౌరవ మర్యాదలు పొంది కుటుంబాన్ని బాగా చూసుకుంటారు. అదేవిధంగా మంచి పేరు ప్రఖ్యాతలు సాధించి సుఖవంతమైన జీవితాన్ని పొందుతారు.